హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను వెజ్ పులావ్ చేస్తున్నాను. ఈ వెజ్ పులావ్లో మీకు ఏమి కూరగాయలు ఉన్నా లేకున్నా సరే ఇప్పుడు నేను చూపించే కూరగాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా మైల్డ్గా ఉంటుంది. అంటే కొంతమందికి కొన్ని ఇష్టం కదా, అంటే అందరూ అన్ని కూరగాయలు తినరు. ఇక్కడ నేనైతే అందరూ ఇష్టపడే కూరగాయలు మాత్రమే వేస్తున్నాను. బంగాళదుంప అండ్ క్యాలీఫ్లవర్, టమాటో, పచ్చిమిర్చి, క్యారెట్, పచ్చి బఠానీ. వీటిని అందరూ ఇష్టపడే ఉంటారు, అందరూ ఇష్టంగా తింటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ఇక నేనైతే మా బాబు తినాలి కాబట్టి మైల్డ్ స్పైస్తో చేసుకుంటాను. ఇంకొకటి, వెజ్ పులావ్లో పెరుగు కూడా ఎక్కువ వేసుకోండి. మీగడున్న పెరుగు వేసుకుంటే టేస్ట్ వైజ్ వచ్చేసి చాలా బాగుంటుంది. అసలు ఒక యమ్మీనెస్ వస్తుంది అనమాట. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈసారి చేసినప్పుడు కంపల్సరీ పెరుగు మీద మీగడున్న పెరుగు మాత్రమే వేసుకోండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా నేను ఈ దీనిలోకి సైడ్కి దుంపల కుర్మా చేశాను. నాకైతే స్మాల్ స్మాల్ పొటాటోస్ దొరికాయి ఇక్కడ, అవి చాలా టేస్ట్ బాగున్నాయండి. అలాగా రైస్లో వేసి కాయ కాయగా వండుకుంటే తినడానికి అసలు భలే ఉంది. ఈసారి ఇంకా తీసుకొచ్చి ఇంకొకసారి బిర్యానీ చేసి చూపిస్తాను మీకు. డెఫినెట్లీ మీకు దొరికితే తెచ్చుకొని చేసుకోండి, మీరు ఇష్టపడతారు. టేస్ట్ అసలు చాలా బాగున్నాయండి ఆ దుంపలు. ఆ దుంపల్లోకి ఉప్పు, కారం, మనం వేసిన మసాలాలు అన్నీ పట్టి అసలు టేస్ట్ చాలా బాగుంది.
కానీ ఈ వీడియోలో నేనైతే దుంపల కుర్మా చూపించలేదు, ఏముంది అందరూ చేసుకునేదే కదా అని చెప్పేసి నేనైతే చూపించలేదు. ఈసారి మాత్రం నా స్టైల్లో నేను ఎలా దుంపల కుర్మా చేస్తానో చూపిస్తాను. టేస్ట్ చాలా బాగుందండి. దీనికి ఆ దుంపల కుర్మా కాంబినేషన్కి నాన్ వెజ్ కూడా సరిపోదనమాట, అసలు ఎగుడు కొట్టలేదు, అంత బాగుంది. దీంతో పాటు నేను పెరుగు రైతా కూడా చేశాను. అంటే గట్టిగా చేశాను అనమాట. గట్టిగా చేసి దానిలో బారుబారుగా ఉల్లిపాయలను ఓన్లీ పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. అది కూడా చాలా టేస్ట్ బాగుంది. ఇక పులావ్ ప్రిపరేషన్ అయితే ఆల్రెడీ నేనైతే మీకు చూపించేస్తున్నాను. వీటితో పాటు మీల్ మేకర్స్ ఉన్నాయి ఇంట్లో, మీల్ మేకర్స్ కూడా వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇదైతే నేను మార్నింగ్ మా వాడి క్యారేజ్లోకి అయితే చేశానండి. ఈ ప్రిపరేషన్ అంతా చేసుకోవడానికి నేను దాదాపు 6కే లేవాల్సి వచ్చింది. 6కి లేచి అన్నీ కట్ చేసుకొని వాష్ చేసుకొని చేసుకుంటే కానీ అది కరెక్ట్ టైంకి అవ్వలేదు.
ఇక రైస్లో పోయడానికి నేనైతే హాట్ వాటర్ కూడా కాచుకొని పెట్టుకున్నాను, ఎందుకంటే త్వరగా ఉడికిపోతుంది, తొందరగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది అని చెప్పేసి. అనుకున్న విధంగానే చాలా తొందరగా అయిపోయిందండి. టేస్ట్ వైజ్ వచ్చేసి చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి అండి. చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం వాటర్ దిగిపోయిన తర్వాత మూత పెట్టేసి దమ్ములాగా పెట్టాను అనమాట. పైన ఒక రాయి పెట్టి చాలా బాగా కుక్ అయింది అసలు, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకపోతే ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep smiling. Bye bye. ఉంటాను, బాయ్.